ఫస్ట్ ఆఫ్ ఆల్ ఐ వుడ్ లైక్ టు థ్యాంక్ చందుగారు థ్యాంక్ యూ సో మచ్ సార్ ఇంత అద్భుతంగా అంటే చాలా కొత్తగా ఒక కథ అది కూడా ఒక ట్రూ ఇన్సిడెంట్ నుంచి తీసుకుని రాసి దానికి ఒక లవ్ స్టోరీ ఇంత బాగా చేసినందుకు ఐ షుడ్ యాక్చువల్లీ ఫస్ట్ థ్యాంక్ యూ అండ్ మా గారు వాసు ఇన్ ఇయర్స్ ఆఫ్ ఫ్రెండ్షిప్లో ఈ మధ్య అంటే నా గురించి బాగా మాడుతున్నారు అసలు అది ఇంకా ఆనందంగా ఉంది సినిమాకి సంబంధించి నాకు సో థ్యాంక్ యూ వాసు థ్యాంక్ యూ చందుగారు యూ డిడ్ ఎ ఫెన్ జాబ్ అండ్ ఇందులో హైలైట్ ఏంటంటే ఎప్పుడూ అంత లవర్ బాయ్గా చూసిన మన నాగ చైతన్య మై డియర్ బ్రదర్ చై యువర్ ట్రాన్స్ఫర్మేషన్ ఈజ్ అమేజింగ్ అబ్బిట్ టెలింగ్ యూస్ రైట్ ఫ్రమ్ ది ఫస్ట్ పోస్టర్ అండ్ ఇందాక ఆ వీడియో కూడా చూసా ట్రాన్స్ఫర్మేషన్ వీడియో మామూలుగా లేదు మా అక్కడ ఒక ఊపు ఒక మోటివేషన్ ఒక ఇన్స్పిరేషన్ వచ్చింది సో రియలీ హ్యాట్స్ ఆఫ్ టు యూ ఫర్ దాన్ ట్రాన్స్ఫర్మేషన్ అండ్ ఆల్సో ద ఫాంటాస్టిక్ పర్ఫార్మెన్స్ ఇన్ ద ఫిల్మ్ సో ఐ థింక్ మీ సినిమాల్లో ఇది చాలా చాలా డిఫరెంట్ మూవీ అండ్ డిఫరెంట్ పర్ఫార్మెన్స్ అండ్ సాయి పల్లవి గారు పల్లవి గురించి ఏం చెప్పాలి అందరూ ఫస్ట్ ఇద పల్లవి గురించి ఏం చెప్పాలని సో యూ సీరియస్లీ రాక్ట్ ఈ మధ్య పల్లవిది అమరన్ మూవీ కూడా చూశాను అండ్ పల్లవి ఐ జస్ట్ వాన్ టు టెల్ యూ వన్ థింగ్ పర్ఫార్మెన్స్ అంతా ఓకెత్త అంటే ఏమి డైలాగ్ లేనప్పుడు ఒక సజెషన్ సజెషన్ షార్ట్ లేదో క్లోజ్ అప్ పెడితే ద వే యు ఎండింగ్ ఎవ్రీ సీన్ విత్ వన్ లుక్ ఇన్ టు ద హీరోస్ ఐస్ ఈస్ ట్రెమెండస్లీ బ్యూటిఫుల్ అంటే దట్ లుక్ యా కొట్టండి కొట్టండి కొంచెం కొట్టచ్చు క్లాప్స్ బికాస్ ఎందుకంటే జనరలీ ఇన్ పెర్ఫార్మెన్స్ డైలాగ్ లేని ప్లేస్ చేయడం చాలా కష్టం దట్స్ వాట్ ఐ ఫీల్ సో అండ్ దట్ దట్టు హౌ యూ వైండ్ అప్ ఎ సీన్ అండ్ వైండ్ అప్ ఎ కాన్వర్సేషన్ ఐ నో వాట్ యు ఆర్ టేకింగ్ ఇన్ యూర్ మైండ్ ఐ ఐ అబ్జర్వ్ దట్ ఈవెన్ ఇన్ అమరన్ అండ్ తండేల్లో నాకు చాలా షార్ట్స్ ఎంత ముద్దుగా అనిపించాయి అంటే అప్పటి వరకు వేరే సాయి పల్లెలను చూస్తున్నట్టు ఉంటుంది సడన్గా లాస్ట్ నెలని కళ్ళన అలా ఏదైనా అర్థం కట్ట ఒకలా ఒక లుక్ ఇస్తున్నారు చూసారా ఆ లుక్ ఇచ్చినప్పుడు ఈ అమరన్ కానీ ఈ సినిమా కానీ ఎనీ అదర్ ఫీల్ ఐ లవ్ స్టోరి దట్ యు డూయింగ్ వాట్ ఈస్ హ్యాపనింగ్ ఈస్ ఇట్ లుక్స్ దో యు యర్ రియల్లీ రియల్లీ రియలి ఐన్ లవ్ విత్ దట్ క్యారెక్టర్ ఎట్ దట్ టైం అండ్ ఇట్స్ మేకింగ్ ఇట్ సో బిలీవబుల్ సో ఐ థింక్ యూ హ్యావ్ మాస్టర్డ్ దట్ ఆర్ట్ ఆఫ్ ఎక్స్ప్రెషన్స్ సో యూ హెడ్ డెన్ ఫెన్ టాబులస్ పర్ఫార్మెన్స్ అండ్ ఆల్సో అమేజింగ్ డాన్సెస్ సో దే ఈస్ నథింగ్ న్యూ ఫర్ మీ టు టు సెయిన్ దాట్ అండ్ కంగ్రెట్స్ టు బోత్ ఆఫ్ యూ అంటే మీ ఇద్దరు కెమిస్ట్రీ అండ్ పేరింగ్ ఈజ్ లుకింగ్ ఫ్యాబ్యులస్ అండ్ శ్యామ్ దత్ సార్ థ్యాంక్ యూ సార్ వన్స్ అగైన్ ఫర్ ద అమేజింగ్ సినిమాటోగ్రఫీ అండ్ ఆర్ట్ డైరెక్షన్ అండ్ అందరికీ అండ్ ఎస్పెషలీ అలాగే ఒక ఇందాక వాసుగారు అన్నారు నిన్న చందుగారు కూడా మెచ్చుకున్నారు బ్యాక్గ్రౌండ్ స్కోర్ చూసి దే వర్ ఆల్ సో హ్యాపీ బట్ నేను ఎప్పుడేమంటారంటే బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఐ ఆల్వేస్ గివ్ ద క్రెడిట్ టు ద మేకర్స్ అంటే ద వే ద డైరెక్టర్ షార్ట్ ద మూవీ ద వే ద యాక్టర్స్ యాక్టెడ్ ద వే ద ఆర్ డైరెక్షన్ ఈస్ డన్ ఎస్పెషలీ సినిమాటోగ్రఫీ ఈస్ డన్ అండ్ దెన్ ఫైనలీ ద ఎడిటింగ్ వీళ్ళందరూ బాగా చేసినప్పుడే మన బ్యాక్గ్రౌండ్ స్కోర్కి ఒక ఇన్స్పిరేషన్ వస్తుంది అండ్ అప్పుడు బ్యాక్గ్రౌండ్ స్కోర్ చేసినప్పుడు దానికి ఒక మంచి పేరు కూడా వస్తుంది సో ఈ అందరి టెక్నిషియన్స్కి ఫస్ట్ ఆఫ్ ఆల్ లెట్స్ గివ్ ఎ హ్యూజ్ రౌండ్ ఆఫ్ ఎప్లాస్ లేడీస్ అండ్ జెంటల్మెన్ నా బ్యాక్గ్రౌండ్స్ కూడా బాగుంది అంటే వీళ్ళందరూ బాగా చేసినట్టు లెక్క అండ్ ఎస్పెషల్ ఐ ఆల్సో వుడ్ లైక్ టు థ్యాంక్ అవర్ ఎడిటర్ ఐ డోంట్ నో ఇఫ్ ఈస్ ఇయర్ నవీన్ నూలీ నవీన్ థ్యాంక్ యూ సో మచ్ ఐ నో హౌ మచ్ యూ వర్క్ డే అండ్ నైట్ విత్ సో మచ్ ఆఫ్ ప్యాషన్ చందుగారితో కూర్చుని చందుగారు మీరు ఎన్ని రాత్రులు ఈ సినిమా మీద స్పెండ్ చేశారో దాన్ని ఎంత అద్భుతంగా చేశారో సో థ్యాంక్స్ టు నవీన్ అండ్ థ్యాంక్స్ టు చందుగారు అండ్ పాటల విషయానికి వస్తే మా శ్రీమణి శ్రీమణి పగలైనా నైట్ అయినా రాత్రంగా పగలనగా అన్నట్టు నేను ఎప్పుడు ఫోన్ చేసినా ఎన్ని లైన్స్ అడిగినా ఈవెన్ ఆర్ఆర్లో కూడా శ్రీమణి ఇక్కడ పాట అనుకున్నాను ఇక్కడ పాట అనుకున్నాను అండ్ దెర్ ఆర్ సమ్ సర్ప్రైజ్ సాంగ్స్ ఇన్ ద బ్యాక్గ్రౌండ్ స్కోర్ యాజ్ వెల్ దట్స్ హౌ య యూజువలీ స్టిచ్ ఐ మూవీ టుగెదర్ లైక్ వట్ ఐ ఫీల్ అండ్ దెన్ లైక్ హౌ ఐ మేడ్ ఆజాది ద థీమ్ ఆఫ్ తండే ల్యాండ్ దెన్ ఇట్ స్టార్ట్స్ ఫ్రమ్ ద ఫాదర్ దెన్ ఇట్ గోస్ గోస్ట్ దెన్ ఇట్ గోస్ట్ ద గర్ల్ అండ్ లక్ దట్ అది నేను చాలా ఎంజాయ్ చేస్తాను బ్యాక్గ్రౌండ్ స్కోర్లో వాట్ ఐ లర్డ్ వాచింగ్ మూవీస్ ఆఫ్ ఇళరాజెస్ రైట్ ఫ్రమ్ మై చైల్డ్హుడ్ సో అలాగా ఒక పోర్షన్లో ఒక సాంగ్ వస్తుంది సాంగ్ వస్తుంది నేను మిడ్ నైట్ త్రీ ఓ క్లాక్ టూ క్లాక్ అలా ఫోన్ చేస్తుంటాను ఎప్పుడడిగినా కూడా అలిసిపోకుండా నాకు లైన్స్ ఇచ్చే శ్రీమణికి వన్స్ అగైన్ ఐ వుడ్ లైక్ టు థ్యాంక్ యూ శ్రీమణి అలాగే మా జొన్నవిత్ జొన్నవిత్లు గారు జొన్నవిత్ల అంకుల్కి నేను మనస్ఫూర్తిగా థ్యాంక్స్ చెప్తున్నాను నమో నమ సాంగ్ అంత అద్భుతంగా రాసినందుకు నా ఫస్ట్ సినిమా దేవికి ఆయనే సాంగ్స్ రాశారు అందులోని శివుడు తర్వాత నా ఫిఫ్టీ ఎత్ సినిమా డమరుకం అయింది అది నాగార్జున గారు సినిమా శివ శివ శంకర హర హర శంకర జయ జయ శంకర దిగిరారా ఆ సాంగ్ కూడా జొన్నవిత్తులు గారు రాశారు అండ్ అగైన్ మళ్ళీ నమో నమ శివ శివుడు సాంగ్ అది చైదవ్వటం సో ఫాదర్ అండ్ సన్కి నేను శివుడి సాంగ్ చేయడం మళ్ళీ అది జాను గారు రాయడం నాకు చాలా హ్యాపీగా ఉంది చాలా చాలా థ్యాంక్స్ అంకుల్ సో థ్యాంక్స్ టు ఆల్ ద టెక్నీషియన్ సింగర్స్ మై మ్యూజిషియన్స్ అండ్ ఎవ్రీ వన్ ఫర్ దిస్ అమేజింగ్ కాంట్రిబ్యూషన్ దట్ ఆల్ డిడ్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఆల్ ఫెబ్ సెవెంత్ నా సినిమా చూడండి సూపర్ డూపర్ హిట్ చేయండి బ్లాక్ బస్ చేసేయండి అంతే థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ అండ్ సందీప్ సార్ థ్యాంక్ యూ సార్ థ్యాంక్స్ లాట్ ఫర్ గ్రేసింగ్ అవర్ దిస్ ద ఒకేషన్ టు నైట్ నేను సందీప్ గారి గురించి ఒక చిన్న మాట మాత్రం చెప్పాలి ఓకే సో అర్జున్ రెడ్డి వచ్చినప్పుడు అసలు మొత్తం ఏంద్ర ఇది ఎవరు ఈ సినిమా తీసిన ఏంద్రబాబు ఇలా తీస్తారనే షాక్ ఏం కదా ఇండస్ట్రీ అంతా ఇట్ వాస్ ఫ్యాబ్ దెన్ ఆఫ్టర్ దాట్ ఐ ఆఫ్టర్ దాట్ ఐ టు షేర్ దిస్ ఓకే ఆఫ్టర్ దాట్ ఐ సా కపుల్ ఆఫ్ ఇంటర్వ్యూస్ ఆఫ్ సందీప్ గారు సో ఇంటివ్యూస్ చూస్తున్నప్పుడు నాకేమనిపిస్తుంది అంటే ఆయన చూస్తే అసలు భయం వేస్తుంది ఓకే ఆయన మాట్లాడే విధం అసలు అసలు నాకు తెలిసి అర్జున్ రెడ్డి ఈయన అనుకుంటారు రియల్ లైఫ్లో ఆ కథను పెట్టి మన తను పెట్టి సినిమా హీరోయిన్ పెట్టి సినిమా తీస్తారు కానీ లేదంటే ఈయన క్యారెక్టరే అనిపిస్తుంది నాకు ఓకే సో దెన్ హీ వెంట మేడ్ ద సేమ్ ఫిల్మ్ అగైన్ ఇన్ హిందీ అండ్ ఫర్ దట్ ఇయర్ దట్ బికేమ్ ద బిగ్గెస్ట్ హిట్ ఇన్ హిందీ హ్యాస్ లైక్ సో ప్రౌడ్ అమ్మో మనలో ఒక వెళ్ళి హిందులు తీస్తారని దెన్ ఐ జనరీ ఐ హ్యావ్ దిస్ హ్యాబిట్ ఆఫ్ ఒక సాంగ్ కానీ మూవీ కానీ ఏదైనా లైక్ పర్ఫార్మెన్స్ ఏదైనా నచ్చితే వెదర్ ఐ నో ఆర్ డోట్ నో ద పర్సన్ ఐ జస్ట్ ఫైండ్ అవుట్ ది నెంబర్ అండ్ ఇదర్ టెక్స్ట్ దమ్ ఆర్ కాల్ దెమ్ అండ్ సే దట్స్ వాట్ మై డాడ్ టాట్ మీ లైక్ ఓన్లీ వెన్ యూర్ ఏబుల్ టు అప్రిషియేట్ ద ఆర్ట్ ఆఫ్ అనదర్ పర్సన్ యూ ట్రూ ఆర్టిస్ట్ దట్ స్టేజ్ ఇన్ దట్ ఆల్వేస్ స్టేజ్ మై హెడ్ సో నేను చాలా హుషారుగా ఈ నెంబర్ తీసుకున్నాను సందీప్ గారికి కాల్ చేద్దాం లేదా టెక్స్ట్ చేద్దాం తీసుకుని ఉండి ఆయన ఇంటర్వ్యూస్ గుర్తొచ్చినాయి అమ్మో నేను ఫోన్ చేసేప్పుడు కంగ్రాట్స్ అంటే నాకు తెలియదే పెట్టమో ఫోన్ అని అంటారేమో అని నేనే అనుకున్నా ఓకే అని ఎందుకు లేనితోనూ చేయాల దాని తర్వాత ఆఫ్టర్ ఫ్యూ డేస్ వీ హ్యాపెన్ టు మీట్ ద ఆఫ్టర్ పార్టీ ఆఫ్ సమ్ సమ్ అవార్డ్స్ అబ్రాడ్ అప్పుడు నేను మామూలుగానే మ్యూజిక్ స్టార్ట్ ముందే నేను డాన్స్ స్టార్ట్ చేస్తాను తర్వాత మ్యూజిక్ అండే వరకు డాన్స్ చేస్తుంటా అలాంటి టైంలో పక్క నుంచి ఒక మనిషి చూస్తున్నారు నన్ను ఇలా చూస్తే ఆయన ఆయన అంటే నాకు ఎలాంటి ఒక భావం ఏర్పడిందంటే అమ్మాయిని చూస్తే ఇది కోపం పడతారేమో అని నాకే భయం మీద అడిగి డాన్స్ చేసుకుంటున్నా ఆ టైప్లో కట్ చేస్తే టక్ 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 అని ఓ నాలుగు క్లోజర్ కట్ చేసి దగ్గర ఉన్నారు దేవుగారు మీరేంటి డ్రింక్ చేరు స్మోక్ చేరు అయినా మొత్తం నైట్ టు డే అంటే ఇలా డ్యాన్స్ చేస్తాను చాలా సరదాగా మారుతున్నారు నేను అలా చూస్తే తర్వాత మీ పాటలు గీట్లని చెప్పి హీ వాజ్ వెరీ వెరీ స్వీట్ టు మీ అండ్ ఐ వాస్ ఓన్లీ లుకింగ్ అట్ టీమ్ అని యూనో వాట్ ఐ సైడ్ సార్ ఐఎమ్ వెరీ సారీ సార్ ఐఎప్ అపాలజిస్ట్ యూ అన్న ఆయనకు అర్థం కాల ఎందుకంటే మీరు అసలు నేను మాట్లాడినా మీరు మాట్లాడరు మీరు చాలా కోప కోపమైన మనిషి కోపిస్ట్ ఇలాగైతే నేనే ఒక ఇమేజ్ ఫామ్ చేసుకున్నాను నవ్ ఐ ఫీల్ బ్యాడ్ ఫార్ జస్ట్ జడ్జింగ్ యూ లైక్ దాట్ అండ్ యు టూ స్వీట్ అండ్ స్వీట్ అంటే ఆయన ఉన్నారు తెలుసా అదేంటో నా ఫేస్ న్యూస్ అందరూ అలాగే అనుకుంటున్నారు అన్నారు అండ్ విత్ దట్ వి బికేమ్ గ్రేట్ ఫ్రెండ్స్ అండ్ థ్యాంక్ యూ సో మచ్ సార్ వీ రియలీ రియలీ సో ప్రౌడ్ ఆఫ్ యూ ఫర్ ద కైండ్ ఆఫ్ ఫిల్మ్స్ దట్ యువర్ మేకింగ్ అండ్ ఫర్ ద కైండ్ ఆఫ్ సెన్సేషన్స్ దట్ యువర్ మేకింగ్ యానిమల్ కానీ వడవ నెక్స్ట్ వచ్చే స్పిరిట్ కానీ అన్నీ మీరు చిన్నేస్తారు ఇలాగా సో థ్యాంక్ యూ సో మచ్ ఫర్ టేకింగ్ అవర్ లెగసీ ఆఫ్ అవర్ ఇండస్ట్రీ అహెడ్ అండ్ అప్ అండ్ అబౌవ్ లవ్ యూ సార్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఆల్ థ్యాంక్స్ థ్యాంక్ యూ ఒక చిన్న రిక్వెస్ట్ మరి సందీప్ గారు కూడా ఉన్నారు ఇక్కడ కాబట్టి ఒక్క లైన్ ఏదైనా హమ్ చేస్తే ఆయన కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు మేము కూడా హ్యాపీగా ఫీల్ అవుతాం మీరు లైన్ హమ్ చేస్తే ఆయన హ్యాపీగా ఫీల్ అవుతారని మీరు ఎందుకు ఫీల్ అవుతున్నారు ఎందుకంటే నేనే యాంకర్ని కాబట్టి మీకు రైట్స్ ఉంటాయి yes నాకు యాంకర్ ఉంటాయి యాంకర్ యూస్ చేస్తే బోట్ ను yes ఐ యామ్ ది యాంకర్ అండ్ ఎలాగైతే మీరు వారి గురించినటువంటి ఇమేజ్ చెప్పారు మీరు మీ ఒక మంచి విషయం చెప్పారు ఇవాళ ఐ థింగ్లో దేవి గారికి సంబంధించిన ఇంకొక విషయం యూత్ అందరికి ఇన్స్పిరేషన్ ఏంటంటే మనకి లైఫ్ లో ఎనర్జీ కావాలి అంటే మందు సిగరెట్ అక్కర్లేదు లేకుండా కూడా ఇలా హ్యాపీగా ఎనర్జెటిక్ గా ఉండొచ్చని ఒక విషయం ఇందా